పట్టపగలే ఒక దేవాలయంలో మెయిన్ గేట్ తాళాలు పగలగొట్టి లోపలికి చొరబడిన ఓ దుండగుడు హుండీని పగలగొట్టేందుకు విఫలయత్నం చేశాడు. ఈ ఘటన తాలూకు సంబంధించిన వీడియోలు శుక్రవారం మధ్యాహ్నం వెలుగులోకి వచ్చాయి. స్థానికులు తెలిపిన వివరాల మేరకు కనేకల్ మండలంలోని మారెంపల్లి గ్రామ శివారులో శ్రీ ఆంజనేయస్వామి ఆలయం ఉంది. ఆలయంలో వరుసగా దొంగతనాలు జరుగుతుండటంతో నిర్వాహకులు ఇటీవల సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. గురువారం మధ్యాహ్నం ఒక గుర్తు తెలియని దుండగుడు తలుపు తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించాడు. ఆలయంలో స్వామివారి హుండీని పగలగొట్టేందుకు విఫలయత్నం చేశాడు. అది రాకపోవడంతో ఆ దృశ్యాలు వీడియోలో రికార్డ్ అయ్యాయని అనుమానంతో ఒక సీసీ కెమెరాను ఎత్తుకుపోయాడు. ఆలయంలో దొంగలు పడ్డారన్న విషయం శుక్రవారం ఉదయం పూజలకు వెళ్లిన భక్తులు గుర్తించారు. పోలీసులు నిర్వాహకులకు సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి వారు చేరుకొని శుక్రవారం మధ్యాహ్నం విచారణ చేపట్టారు. సీసీ కెమెరా ఫుటేజీని పరిశీలించారు. ఆలయంలో చోరీకి విఫలయత్నం చేసిన తాలూకు వీడియోలను మీడియాకు విడుదల చేశారు. ఆ వ్యక్తిని గుర్తిస్తే పోలీసులకు సమాచారం అందించాలని కనేకల్ పోలీసులు కోరారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.